రాష్ట్రాల్లో ఉన్నటువంటి దళిత సోదరులారా, మాదిగ సోదరులారా, మాల సోదరులారా, దళితుల ఐక్యతపై దేశవ్యాప్తంగా అన్ని రాజకీయ పార్టీలు కలిసి కుట్ర చేస్తూ ఉన్నాయి. రాజ్యాధికారానికి మనం పర్మనెంట్గా దూరం చేసేటటువంటి ప్రక్రియ అన్న విషయాన్ని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా. నార్త్ ఇండియాలో బీజేపీకి సరైనటువంటి స్ట్రాంగ్ కౌంటర్ వేసినటువంటి ఎస్సీ సామాజిక వర్గం ఏదైనా ఉందంటే చమార్లే మిత్రులారా. నార్త్ ఇండియాలో మాదిగ సోదరుని చమార్లు అంటారు. ఇండియన్ పాలిటిక్స్ని డామినేట్ చేసినటువంటి ఎస్సీ వర్గం ఏదై ఏదైతే ఉందో అదే చమార్లు, మాదిగ సోదరులు మిత్రులారా. బీజేపీ చమార్లను ఎదుర్కొనేటటువంటి పరిస్థితి నార్త్ ఇండియాలో లేదు కాబట్టి మాదిగ సోదరులను దెబ్బకొట్టే ప్రక్రియలో భాగంగా సడన్గా ఈ ఎస్సీ వర్గీకరణ తెర మీద తీసుకురావడం జరిగింది మిత్రులారా. కాన్షీరామ్ గారు కానీ, మాయావతి కానీ, అలాగే ex chief minister of Bihar Ram Sudhakar Das కానీ, ex chief minister of Rajasthan Jagannath Pahadia కానీ, బాబు జగజ్జీవన్ రావు కానీ, సుశీల్ కుమార్ షిండే కానీ, మీరా కుమార్ కానీ, మన అజయ్ చంద్రశేఖర్ రావణ్ కానీ అందరూ మాదిగ సోదరులే మిత్రులారా. ఒక్క తెలుగు రాష్ట్రాల్లోనే మాల మాలలు ఉంటారు. మాదిగల కన్నా ఒక మాలలు ఒక స్టెప్ ముందున్నమాట నిజమే. కానీ దేశవ్యాప్తంగా ఓవరాల్గా తీసుకుంటే అన్ని విషయాల్లోని కూడా మాదిగలే డామినేషన్ అనే విషయాన్ని ఈ సందర్భంగా మీరు అందరూ గమనించాలి. మోడీ గారు అయోధ్యలో రామ జన్మభూమి రామాలయం కట్టించిన తర్వాత ఓడిపోయినటువంటి పరిస్థితుల్లో ఎస్సీ వర్గీకరణ తెర మీదకి తీసుకొచ్చి మన మధ్య చిచ్చు పెట్టి మనకి రిజర్వేషన్ పేరుతో ఇస్తున్నటువంటి ఎంగిలి మెతుకుల్లో వాటాల కోసం మనల్ని కొట్లాడించే పరిస్థితులు తీసుకొచ్చారు. కాబట్టి మీరంతా ఇప్పటికైనా సరే నిజ నిజాలు గ్రహించి శాంతియుత ప్రజాస్వామ్యత పోరాటానికి సిద్ధం కావాలని చెప్పేసి దేశవ్యాప్త ఉద్యమానికి పిలుపునిస్తా ఉన్నాను మిత్రులారా. మోడీజీ సునియే, एससी लिस्ट में बाकी जातियों पर अगर आपको सच्चा प्यार है, एससी लिस्ट में बाकी जातियों अगर जातियों पर अगर आपको सच्चा प्यार है, आरक्षण टेन परसेंट और बढ़ाकर बाकी जातियों को देना है मोदी जी, देना चाहिए। आप कर सकते हैं तो एक काम करें, लेकिन दलित जातियों को विभजित ना करें मोदी जी। यह काम देश के लिए अच्छा नहीं है। जरा सुनिए मोदी जी. కాబట్టి దళిత సోదరులారా, మిత్రులారా, ఒక్కసారి మీరంతా కూడా పాజిటివ్గా what is the history of the reservations, ఏం జరుగుతుందో ఈ దేశంలో మీకు అందరూ కూడా తెలుసుకోవాలి, కూలంకషంగా పరిశీలించాలి తప్ప ఏదో మాల దొబ్బేస్తున్నారని చెప్పేసి ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి మనల్ని అంద మమ్మల్ని బూచిగా చూపించి మొత్తం ఓవరాల్గా మాదిగలను దెబ్బ కొడుతున్నారన్న విషయాన్ని మీరు అందరూ గమనిస్తారని చెప్పేసి కోరుకుంటూ doctor Ratnakar, national president for Mala Mahanadu and rocks.